కనిపిస్తారు మాకు బయట. ఈయన అసలు ఇంట్లో అందరితో కామెడీగా ఉంటారా? కొంచెమైనా మాట్లాడతారా? అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో అమ్మ, నాన్న అమ్మ బాగా భయపడతారా నాన్నకి?
అంటే భయపడడం ఉండదండి. It's mutual respect ఇచ్చుకుంటారు ఒకరికొకరు.
హ్మ్.
సో, ఆహ్, ఒకరు కోపంగా అంటే ఏ ఇంట్లోని కోపాలు ఇవన్నీ లేకుండా అవ్వదు గదా!
ఎవ్వరైనా ఉంటాయి.
యాహ్! సో, ఒకరు కోపంగా ఉన్నప్పుడు ఒకరు తగ్గుతూ ఉంటారు.
హ్మ్.
సో, అమ్మ was mostly dedicated her life మా కోసం, ఇంటి కోసం, ఫ్యామిలీ కోసం. అమ్మ గూడా బా చదువుకున్నారు. తర్వాత she wanted to be a lawyer.
Oh!
So, యాక్చువల్‌గా అమ్మ బానే వాదన అది చేస్తుంది. <laughs> బట్ ఏంటంటే ఇంకా ఫ్యామిలీ కోసం నాన్న చాలా బిజీగా ఉండేవారు.
<giggles>
సో, ఇంకా మా కోసం మొత్తం కెరియర్ ఏమి పెద్ద పర్స్యూ చేయలేదు. So, she has dedicated her life to us. So, ఆహ్, ఆహ్, question ఏం అడిగారు?
అంటే ఇద్దరిలో ఎవరి డామినేషన్ ఉంటుంది ఇంట్లో అని?
హ్మ్. ఓకే. ఆ! సో, డామినేషన్ ఉండదు. Mutual respect. So, ఒకరు డామినేటింగ్‌గా, కోపంగా, అగ్రెషన్‌గా ఉంటే ఒకరు తగ్గుతూ ఉంటారు. ఇంకొకరు ఉన్నప్పుడు ఇంకొకరు తగ్గుతూ ఉంటారు.
ఓకే.
బట్ డ్యాడీ గూడా మాక్సిమం అమ్మ చెప్పిన మాట అంటే మ్యా ఇద్దరు మ్యూచువల్‌గానే ఉంటుంది.
ఓకే.
ఒకరు డామినేటింగ్‌గా ఉండదు.
హ్మ్.
యాహ్!
అండ్ జనరల్‌గా ఇంత చేసే మనిషికి డెఫినిట్‌గా డ్యాడీ రెస్పెక్ట్ చాలా ఎక్కువగా ఇస్తారు.
Is ఏమన్నా
సో, అమ్మ చెప్పిన మాట విని తీరాల్సిందే అక్కడ.
విని అవును.
<chuckles> అండ్ దీంతో పాటు జనరల్‌గా నాకు ఇంకో విషయం తెలిసింది.
<chuckles>
ఇది ఇండస్ట్రీలో చాలా మందికి తెలియని విషయం. బట్ నాకు తెలిసింది. సాయి కుమార్ గారు బిఫోర్ హీరో అవ్వకముందు ఇండస్ట్రీకి రాకముందు లెక్చరర్‌గా కూడా వర్క్ చేశారు అని తెలిసింది.
అవును. అవును.
అది నిజమేనా?
అవునండి. So, Daddy చాలా మంచి స్టూడెంట్.
okay. హ్మ్.
ఆహ్, ఎంఏ యాహ్!
ఎంఫిల్ చేశా.
ఎంఏ, ఎంఫిల్ చేశారు.
ఎంఏ, ఎంఫిల్.
చేశాక మా మెడ్రాస్‌లో ఒక కాలేజ్‌లో he worked as a lecturer first.
హ్మ్.
So, academically గూడా చాలా బాగా అంటే అంత మెమరీ పవర్ అంత ఉన్నప్పుడు హి చాలా బాగా చేసేవారు.
హ్మ్.
దాని తర్వాత ఎన్‌సీసీ గూడా అంటే మెడ్రాస్‌లో ఎన్‌సీసీ ఆహ్, క్యాడెట్‌కి he was one of the members. So, వాళ్ళు సెయిలింగ్ గూడా వెళ్లారు.
హ్మ్.
సెయిలింగ్ వెళ్ళి అప్పట్లో ఫస్ట్ వచ్చి ఆల్ ఇండియా ఫస్ట్ ఆహ్, మన ఇందిరాగాంధీ గారితో ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ మీటింగ్ గూడా జరిగింది. So, he was very good sports గాని, మన చదువుల్లో గాని లెక్చరర్‌గా చేశారు.
హ్మ్.
అప్పటికే he was a dubbing artist.
హ్మ్.
So, దాని తర్వాత మూవీస్.
మూవీస్ రాకముందు అంటే చదువుకునే టైంలోనే ఆయన డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా ఉన్నారు కదా!
హ్మ్.
సో, ఇప్పుడు లెక్చరర్‌గా వర్క్ చేసేటప్పుడు కూడా ఆ డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా కంటిన్యూ అవుతూనే ఉన్నారు.
యాహ్! యాహ్! వన్ ఇయర్ చేశారు ఎగ్జాక్ట్‌గా.
హ్మ్.
దాని తర్వాత ఇంకా కంప్లీట్‌లీ మూవీస్‌కొచ్చేసారు. ఆ వన్ ఇయర్ గూడా మధ్య మధ్యలో డబ్బింగ్స్ అవన్నీ చెప్పేవారు.
మ్యారేజ్ ఎప్పుడైంది? హీరో అయిన తర్వాతే మ్యారేజ్ అయిందా?
కాదండి. మ్యారేజ్ టైమ్‌లో నాన్న అప్పటికి చిన్నది చేశారు. ఈ 'ఛాలెంజ్' చిరంజీవి గారితో చ ఆ ఆ సినిమా.
ఆ! ఆ!
సో, అలాంటి చిన్న రోల్స్ చేస్తూ ఉన్నారు. But yeah!
character artist అప్పుడు. హ్మ్.
ఆ హీరో అప్పుడు నాటకాలు గూడా కొన్ని చేశారు స్టేజ్‌వి అన్నీ.
హ్మ్.
దాని తర్వాత పెళ్లయ్యాకనే ప్రాపర్ హీరోగా లాంచ్ అయ్యారు.
ఫస్ట్ నాన్నగారికి కెరియర్ లో హీరోగా బ్రేక్ వచ్చిన మూవీ అంటే పోలీస్ స్టోరీ కదా?
పోలీస్ స్టోరీ, అవును.
బట్ కన్నడ మూవీ అది యాక్చువల్ గా.
అవును.
అంటే మీన తెలుగులో నాన్నగారికి ఇంత సర్కిల్ ఉన్నప్పటికీ కూడా తెలుగులో కంటే కన్నడలో ఆఫర్స్ ఎక్కువ రావడానికి రీజన్ ఏంటి?
అంటే పోలీస్ స్టోరీ ఒకటి హిట్ అవ్వడం, అప్పుడు అది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంత serious movie, completely dialogue oriented movie, అంత కం ఆ- అది ఎవరు చూడలేదు. సో అదేంటంటే ఆ మాస్ మా జనాల్లోకి ఫుల్ రీచ్ అయిపోయింది అన్నమాట.
బాగా.
సో దాని తర్వాత చాలా ఇంకా పోలీస్ కి ఒక ఆ సింబల్ అయిపోయారు ఇంకా.
ఇప్
సో ఇంకా పోలీస్ రోల్ అంటే ఇంకా నాన్న గుర్తొచ్చేటట్టు అయిపోయారు.
అవును.
సో దాని తర్వాత కన్నడలో చాలా సినిమాలు వచ్చాయి. సో కన్నడలో ఫస్ట్ అది కన్నడ మూవీ కాబట్టి ఇంకా అలా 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 కన్నడ మూవీస్ చేశారు. అండ్ డాడీకి ఉన్న బ్రెయిన్ మెమరీ పవర్ కి కన్నడ వెంటనే నేర్చేసుకున్నారు. సో అది మాట్లాడితే అసలు ఎవరికి ఆ, ఆయన మదర్ టంగ్ కన్నడ కాదు అని తెలీదు, అంత ఫ్లూయెంట్ గా మాట్లాడేస్తారు కన్నడ.
అవును. హ్మ్. హ్మ్.
సో ఆ కన్నడలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్లాంగ్స్ ఉన్నాయి ఒక్కొక్క ఊరికి తగ్గట్టు.
హ్మ్.
నార్త్ కర్ణాటక అంటారు, సో అలాంటిది వేరే స్లాంగ్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
అది కూడా తీసేసుకొని మాట్లాడేస్తారు అనమాట డాడీ.
ఓకే.
సో అలా ఇంకా కన్నడలో ఫేమస్ అయిపోయారు.
యాక్చువల్ గా మీరు ఇప్పుడు చెప్ హ్మ్.
ఓన్ చేసుకున్నారు జనం ఇంకా.
అంటే పోలీస్ స్టోరీ గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. అప్పటికి ఇప్పటికి ఆ పోలీస్ స్టోరీ మూవీ ఎప్పుడు చూసినా బోర్ అనిపించదు.
అవును, బాగా గ్రిప్పింగ్ గా ఉంటుంది.
అదొక వండర్ఫుల్ మూవీ.
యా.
ఆ మీరన్నట్లు పోలీస్ అనగానే గుర్తొచ్చేది సాయి కుమార్ గారు ఆ మూవీ తర్వాత.
హ్మ్.
బిఫోర్ అంతకుముందు రాజశేఖర్ గారు గుర్తొచ్చేవారు అలాగా.
అవును.
ఈవెన్ రాజశేఖర్ గారికి కూడా డబ్బింగ్ నాన్నగారే ఇచ్చేవారు కదా!
అవును.
సో వాయిస్లు ఇద్దరివి ఒకేలా ఉండడం సేమ్ పోలీస్ స్టోరీ చూసినప్పుడు.
ఓకే.
కానీ ఆ టైంలో మీ నాన్నగారు అంటే అందరికీ భయం వేసేది. అంటే ఆ మూవీలో సీరియస్ గా ఉంటారు కదా మొత్తం.
అవును. అవును.
ఆ మూవీ తర్వాత పోలీస్ క్యారెక్టర్స్ ఎక్కువ చేశారు కదా డాడీ?
చేశారు, చాలా పోలీస్ క్యారెక్టర్స్ చేశారు.
చాలా పోలీస్ క్యారెక్టర్స్ చేశారు.
హ్మ్.
కానీ ఆ టైంలో నిజంగానే మీరన్నట్లుగా సాయి కుమార్ గారు అంటే తెలియని వాళ్ళు చాలా మంది కూడా తమ్- కన్నడనే అని చెప్పేసి అనుకున్నారు.
అనుకు అనుకున్నారు.
నేను కూడా చాలా కాలం మేబీ కన్నడనేమో అనుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే కన్నడ మూవీస్ ఎక్కువగా చేసేవారు.
అవును.
అండ్ తెలుగులో ఏంటంటే కొంచెం చేసినా కానీ తక్కువ రోల్స్ చేస్తూ ఉండేవారు.
హ్మ్.
కానీ ఒక నాన్నగారి గురించి తెలుగులో ఒక టాక్ ఉంది తెలుసా మీకు? లైక్ అంటే ఇండస్ట్రీ సాయి కుమార్ గారిని యూస్ చేసుకోలేదు అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు.
ఏంటని? హ్మ్.
ఎప్పుడైనా విన్నారా ఈ మాట మీరు?
ఆ! అప్పుడప్పుడు విన్నాను.
హ్మ్.
అంటే see the family is extremely talented.
Yes.
And అలా అని చెప్పి ఆహ్, ఆహ్, ఏంటది బ్యూటిఫుల్ రోల్స్ వచ్చాయి. బీ it Antahpuram, be it మన ప్రస్థానము.
ప్రస్థానంలో నాయుడొచ్చాడు.
యాహ్!
అసలు ఆ క్యారెక్టర్ సాయి కుమార్ గారి కోసం అది ఆయన తప్ప ఇంకా క్యారెక్టర్‌లో ఎవ్వరు ఉండరేమో, ఆహ్, ఉండలేరేమో, చూడలేమేమో అన్న ఫీల్ వస్తదన్నమాట.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ప్రస్థానం తర్వాత అసలు ఇంకా సాయి కుమార్ గారికి మళ్ళీ బ్రే ఇంకా బ్రేక్ వచ్చేసింది.
Yeah! So, అప్పటిదాకా ఏంటంటే అందరూ ఈ పోలీస్ జోన్ లోనే అదే దాంట్లో ఉండిపోయే జోన్ లో.
Yes. Yes.
But artist is an artist.
హ్మ్.
So వాళ్ళు they are called artist because they have to do అన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రోల్స్ చేయాలి, అంత వర్సటాలిటీ ఉండాలి.
హ్మ్. ఎస్.
సో అలాంటి వర్సటాలిటీ డాడీకి ఉండడము.
హ్మ్.
సో మొన్న మొన్న వచ్చిన సరిపోదా శనివారము ఇప్పటికీ కూడా అందరూ ఆ, వచ్చి రివ్యూస్ నా ఫ్రెండ్స్ కానీ అందరూ చెప్తున్నారు, ఆ మీ డాడీ వస్తే నవ్వొచ్చేస్తుంది సినిమాలో. సో అంత అంత అగ్రెసివ్ డాడీ ఇప్పుడు అంత సోబర్, మన ఇంట్లో వే- అందరి ఇంట్లో ఉండే ఫాదర్ లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా చేయగలరు. సో ఆ daddy versatility is extremely
Sai Kumar గారు నిజంగానే అంత కా- ఆ ఆ కొంచెం కామెడీగా అంటే నిజం డాటర్ అంటే లైక్ ఇప్పుడు మీతో మరి ఎలా అంటారు, ఎలా వచ్చావు ఇంటికి అని డాటర్ ని క్యూరియస్ గా అడిగితే కార్లో కార్లో
Comedy timing, yeah. <laughs> అవును.
అంటే అది డిఫరెంట్ గా ఉంటది కదా సంథింగ్.
యా, అవును.
మేము అసలు బాగా నవ్వుకున్నాం ఆ మూవీ చూసినప్పుడు, ఏంటి సాయి కుమార్ గారిని ఇలా కూడా చూడొచ్చా అని చెప్పి.
ఉమ్, అవును. అవును.
లైక్ అంటే మీరు అన్నట్లు యాక్టర్ అనే వాళ్ళు ఎప్పటికైనా యాక్టరేనండి. లైక్ అంటే ఏదైనా చేయగలరు, ఆ క్యారెక్టర్ లో అలా ఇమిడిపోగలరు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకు ఇలాంటి వాళ్ళు చాలా ఎగ్జాంపుల్.
అవును.
అండ్ అంత.